హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో అంగన్వాడీలకు సంబంధించి ప్రభుత్వం ఇంకొకసారి ఫైనల్ హెచ్చరిక అయితే జారీ చేసింది. అల్టిమేటం అయితే కనుక ఇవ్వడం జరిగింది. ఆఖరి తేదీని కూడా ఇవ్వడం ఇవ్వడం జరిగింది. ఈ తేదీలోపు కనుక ప్రభుత్వం చెప్పినట్లు నిర్ణయం తీసుకోకపోతే కనుక కీలక పరిణామాలు ఉంటాయని కూడా హెచ్చరిక అయితే జారీ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకైతే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూస్తున్నారు కదా, జగన్ సర్కార్ సంచలన నిర్ణయం, అంగన్వాడీలకు అల్టిమేటం జారీ. అంగన్వాడీలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అల్టిమేటం జారీ చేసింది. సమ్మె పేరుతో విధులకు హాజరు కాని వారిపై చర్యలు తీసుకుంటామని అయితే ప్రకటన చేసింది. ఈ నెల ఐదో తేదీ లాస్ట్ తేదీ అయితే ఈ నెల ఐదో తేదీ అయితే ఇవ్వడం జరిగింది. ఈ లోపు కనుక విధులకు హాజరు కాకుంటే ఇక యాక్షన్ తీసుకుంటామని హెచ్చరింది హెచ్చరించింది. విధులకు హాజరు కాని అంగన్వాడీల వివరాలన్నీ సేకరించాలని సంబంధిత శాఖ అధికారులకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వం అల్టిమేటం జారీ చేయడంపై అంగన్వాడీలు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. కాగా జీతాలు పెంచాలంటూ గత ఇరవై రోజులుగా అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే అంగన్వాడీలు ప్రభుత్వంతో ఓసారి చర్చలు జరపగా అవి విఫలమయ్యాయి. అంగన్వాడీలు మళ్లీ సమ్మె బాట పట్టారు. దీంతో రాష్ట్రంలోని బాలింతలు, గర్భిణీలు, శిశువులు ఇబ్బంది పడుతున్నారని, దీంతో విధులకు హాజరు కావాలని అయితే ప్రభుత్వం ఇవాళ అల్టిమేట్ జారీ అల్టిమేటం జారీ చేసింది. ఒకవేళ ఐదో తారీఖులో విధులకు హాజరు కాకుంటే యాక్షన్ తీసుకుంటామని, ఆ విధులకు ఎవరెవరు హాజరు కావలేదో వారందరి వివరాలు సేకరించాలని చెప్పేసి సంబంధిత శాఖలకైతే చెప్పింది. ఆయన అంగన్వాడీలు అయితే కనుక తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. మరి ఏ నిర్ణయం తీసుకుంటారనేది అయితే చూడాల్సి ఉంది.